ఇటీవల బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నెల్లూరు నగరం బాలాజీనగర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో త్రీ డేస్ బ్యాక్ అరవింద నగర్లో ఒక నేరం జరిగింది ఆ ఇంటి సభ్యులు ఊరికి వెళ్ళిన సమయంలో కొంతమంది దొంగలు దాంట్లో ఈ ఒళ్ళు తాళం బాగలు కొట్టి ఇంట్లో ఉన్న బీరువాళ్ళు ఉన్న వస్తువులు దొంగించడం జరిగింది దీంట్లో సుమారు నలభై నాలుగు సవర్ల బంగారం వస్తువులు దొంగతనం జరిగింది ఈ సందర్భంగా బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఈ కేసు దర్యాప్తు సిఏ వీరనాయక్ గారు చేపట్టారు జిల్లా ఎస్పీ శ్రీ హరీఫ్ హఫీజ్ గారి ఆదేశాల మేరకు ఈ కేసును క్షుణ్ణంగా దర్యాప్తు చేశారు వివిధ కోణాల్లో ఈ కేసు దర్యాప్తు చేయగా దీంట్లో నగరానికి చెందిన నవాపేటకు చెందిన మేడూరు సునీల్ ఇతను వయసు ఇరవై తొమ్మిది సంవత్సరంలో ఇతను ఉండేది జనార్దన్ రెడ్డి కాలనీలో ఉంటాడు నవాపేట ఏరియాలో ఇతను ఈ నేరానికి పాల్పడ్డట్టుగా నిర్ధారించి ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ఇతని దగ్గర నుంచి ఈ నేరంలో చోరీ చేయబడిన సొత్తు మొత్తం నలభై నాలుగు సవర్ల బంగారం అంటే ఇంచుమించు మూడు వందల యాభై ఆరు గ్రాములు సుమారు పద్నాలుగు లక్షల ఇరవై నాలుగు వేలు విరు ఖరీదైన బంగారు అన్నీ కూడా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది ఈ ముద్దాయి ఆల్రెడీ గతంలో చాలా నేరాలు పాల్పడ్డాడు రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి అతను నేరాలు చేస్తున్నాడు ఇతని మీద నవాపేట పోలీస్ స్టేషన్లో ఒక డిసి స్ట్రీట్ కూడా మెయింటైన్ చేయబడుతుంది ఇతను తిడు అలవాట్లకు లోబడి మూసి ఉన్న ఊరికి వెళ్ళిన ఇంటి తాళం వేస్తున్న ఇళ్ళని కనిపెట్టి వాటిని పగలు కొట్టి చేస్తున్నాడు ఈ నేరం దర్యాప్తు చేయడంలో చాకచక్యంగా మన బాలాజీ నగర్ సిఏ వీరనాయక్ గారు వారి సిబ్బంది ఎస్ఐ గారు సుబాని గారు అదేవిధంగా ఏఎస్ఐ శ్రీనివాసరాజు వాళ్ళ ఒక సుధాకర్ శివకుమార్ రమేష్ వెంకట్రావు మరియు కానిస్టేబుల్స్ శ్రీహరి తిరుపతి పార్థసారథి శివప్రసాద్ వీళ్ళంతా బాగా కష్టపడి నలభై ఎనిమిది గంటల లోపు ఈ ముద్దయిని పట్టుకోవడం జరిగింది ఎంటైర్ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది వీరందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు వీరందరికీ తగు రివార్డులు కూడా త్వరలో అందజేయడం జరుగుతుంది ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారి సందేశం ఏమనగా మన గ్రా నగర ప్రజలు ఎవరైనా సరే సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఇంటికి తాళం వేసుకుని వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ విషయాన్ని మా పోలీసు వారు తెలియపరిచి మన అందుబాటులో ఉన్న ఉచితంగా ఉన్న ఎల్హెచ్ఎంఎస్ వాకర్ హౌస్ మోటరింగ్ సిస్టమ్ ఉపయోగించుకొని వాళ్ళు ఇళ్ళకి భద్రత కల్పించుకోవాల్సిందిగా తెలియజేయడం చేయడం